Hey guys, welcome back to another video. చాలా డేస్ తర్వాత. సో ఫస్ట్లీ అందరికీ అయితే happy new year twenty twenty five and దాంతోపాటు బిలేటెడ్ పొంగల్ కూడా. ఈ ఇయర్ ఇదే ఫస్ట్ వీడియో కాబట్టి ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇది యాక్చువల్లీ సంక్రాంతి రోజునే అండ్ ఈ వీడియో కూడా చాలా చిన్నది. సో చిన్న వీడియో అని చెప్పి చాలా వీడియోస్ అలాగే పోస్ట్ చేయకుండా వదిలేస్తున్నాను. బట్ ఇంకా ఈ వీడియో కూడా మిస్ చేయాలనుకోలేదు. సో ఇంకా ఎనీవేస్ పెట్టేద్దామని చెప్పేసి చేసేస్తున్నాను అనమాట. ఇది చాలా డేస్ నుంచి కొన్ని ప్లాంట్స్ తెచ్చుకున్నా తెచ్చుకొని ఉన్నాము. అంటే ఒంగోలు నుంచి అమ్మ తెచ్చారు అండ్ ఇంకా అత్తయ్య తెచ్చినవి కొన్ని ఉన్నాయి. సో అవన్నీ నాటడానికి మట్టి లేదనమాట. ఇంకా ముందు రోజు మట్టి తీసుకొని వచ్చి ఇంకా పాట్స్ కూడా ఉంటే వాటిలో అయితే సంక్రాంతి రోజు మార్నింగ్ చేస్తున్నాం ఇదంతా. నేను భోగి నుండి షూట్ చేద్దాం అనుకున్నాను. అంటే భోగి రోజు అండ్ సంక్రాంతి కనుమ ఈ త్రీ డేస్ కలిపి వీడియో చేద్దాం అనుకున్నా. బట్ అన్ఫార్చునేట్లీ మేము భోగి ముందు రోజు నైట్ సెకండ్ షోకి వెళ్ళామన్నమాట, గేమ్ చేంజర్ మూవీకి. సో ఇంకా దానివల్ల భోగి రోజు అలా లేట్గా స్టార్ట్ అయింది డే అంతా. ఇంకా మార్నింగ్ నార్మల్గా పూజ చేసుకొని ఈవినింగ్ చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ మా కోడలు ఉంది కదా, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప అనమాట. సో తనకి ఇంట్లోనే ఇక్కడ భోగి భోగి పళ్ళు పోసి ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఇది భోగి రోజు అనమాట. భోగి రోజు కొన్ని క్లిప్పింగ్స్ ఉంటే ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఇంకా ఇంట్లో వాళ్ళతోనే సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే ఇంకా చిన్న పాప కదా, ఎక్కువ మంది వచ్చినా కొంచెం ఇరిటేట్ అవుతూ ఉంటారు. పైగా తనకి ట్రెడిషనల్ డ్రెస్ అదంతా కొంచెం అలవాట్లేదన్నమాట. ఎప్పుడు కంఫర్టబుల్ క్లోత్స్లో ఉండి ఇలాంటివి అంటే వేసుకుంటే కొంచెం కొత్తగా ఉంటుంది కదా వాళ్ళకు కూడా. బట్ ఇంకా తను ఆ రోజు మాత్రం నీట్గా ఉంచుకుందనమాట. జ్యువెలరీ కానీ డ్రెస్ కానీ మంచిగా కోఆపరేట్ చేసింది. సో భోగి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ ఆ తర్వాత ఇది వచ్చి సంక్రాంతి రోజు అనమాట. ఇంకా సంక్రాంతి రోజు కూడా నార్మల్గా ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మా వారైతే ఇక్కడ కొంచెం వర్క్ ఉంటే కంప్లీట్ చేసుకుంటున్నారు. దాంతోపాటు మా సుభిక్ష కూడా జాయిన్ అయిపోయింది. అండ్ సంక్రాంతి రోజు కూడా ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకొని అగైన్ మేము సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే బుక్ చేసుకున్నాము. సో అదేంటంటే మా ఇంటి దగ్గరలో కాదనమాట థియేటర్, అది మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరలో. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వాళ్ళది కమ్యూనిటీ అనమాట. సో ఇక్కడ కమ్యూనిటీ క్లబ్ హౌస్ దగ్గర అదంతా నీట్గా అలా ముగ్గులు వేసుకుంటూ ఉన్నారు. మేము అపార్ట్మెంట్ షిఫ్ట్ అయిన తర్వాత ఇలా అంటే లాస్ట్ టైం ఇండివిజువల్ హౌస్లో ఉన్నప్పుడైతే బయట కొంచెం ఏదైనా ఫెస్టివల్ అప్పుడు కొంచెం స్పెషల్గా ఈ ముగ్గులు అవి వేసుకోవడం అవన్నీ ఉండేవి. బట్ ఇంకా అపార్ట్మెంట్లో ఏంటంటే కమ్యూనిటీలో వాళ్ళే వేస్తారు కదా, మన ఫ్లాట్ ముందు అలా వేసుకోవడం కష్టం కాబట్టి. సో ఇవన్నీ అయితే అపార్ట్మెంట్లో మిస్ అవుతాం. బట్ ఇంకా ఇలా వీళ్ళు వేసుకున్నవైనా ఇలా షూట్ చేసాను అనమాట. సో క్లబ్ హౌస్లో అయితే ఇలా డెకరేట్ చేసి పెట్టారు. సంక్రాంతి అదే పొంగల్ చేస్తున్నట్టు కుండ అవన్నీ కూడా పెట్టి ఇలా డెకరేట్ చేశారనమాట. మూవీ అయితే మాకు కొంచెం ఈవినింగ్ టైంలో ఉంది, సెవెన్ ఓ క్లాక్ అనుకుంటా. సో ఇంకా అప్పటి వరకు టైం ఉంది కదా అని చెప్పి ఇక్కడ క్లబ్ హౌస్లో ఇండోర్ అవుట్డోర్ గేమ్స్ ఉంటాయి. సో ఇండోర్ గేమ్స్ కొంచెం ఆడుకొని తర్వాత అయితే స్టార్ట్ అయిపోయాం. ఇది జీటీ వరల్డ్ మాల్ అనమాట. ఫెస్టివల్స్ కొంచెం విలేజ్లో చేసుకుంటేనే ఆ ఫెస్టివల్ వైబ్ అనేది వస్తుంది. అంటే పిండి వంటలు చేసుకోవడం కానీ, లేదంటే ఊర్లో ఆ ఫెస్టివల్ వైబ్ వేరే ఉంటుంది. బట్ ఇంకా సిటీస్లో నార్మలే కదా. ఇంకా జస్ట్ ఇంక మనం ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం, తినడం, ఇలా ఎక్కడికైనా బయటికి వెళ్ళి సరదాగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడం అంతే చేయగలం. సో ఈ ఫెస్టివల్ అయితే మేము టూ మూవీస్తో అయితే స్పెండ్ చేసాము. అంటే మనకి ఎక్కడికి బయటికి వెళ్ళడానికి పెద్ద ఆప్షన్స్ ఏమి లేవు. ఇంకా ఎలానో కొంచెం తెలుగు మూవీస్ రిలీజ్ అయ్యాయి కాబట్టి ఇంకా వీటినైనా మిస్ చేసుకోకూడదు కాబట్టి. సో ఈసారి మా ఫెస్టివల్ అయితే ఇలా కొంచెం డిఫరెంట్గా జరిగింది ఎప్పటికంటే. వ్లాగ్ షూట్ చేసి చాలా డేస్ అయిపోయింది కాబట్టి నాకే కొంచెం కొత్తగా ఉండిందనమాట. అంటే గుర్తుండట్లేదు ఏదైనా క్లిప్పింగ్ షూట్ చేద్దామంటే. ఇంకా నా పక్కన మా హస్బెండ్ కానీ మా సిస్టర్లో కానీ ఇది బాగుంది ఇది షూట్ చేసుకో అని చెప్తే కానీ నాకు గుర్తు రావట్లేదు. అంటే అలవాటు పోయిందనమాట. బిగ్ స్టార్టింగ్లో నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇలా ఉండేది. సో మళ్ళీ నాకు అలా ఫీలింగ్ వస్తుందన్నమాట. మళ్ళీ కంటిన్యూ చేస్తే అలవాటైపోతుంది. అండ్ రెగ్యులర్గా పోస్ట్ చేయడం అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాను సూన్. అండ్ దాంతోపాటు ఇలా గెట్ రెడీ విత్ మీస్ అప్పుడప్పుడు కూడా చేస్తూ ఉంటాను. And get ready with me కూడా పోస్ట్ చేశాను సంక్రాంతి రోజుది. సో పెద్దగా కంటెంట్ ఏం లేకపోయినా జస్ట్ ఇదొక కంబ్యాక్ వీడియోలా అనుకోండి. సూన్ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ రీస్టార్ట్ చేసేద్దాం. So that's all for this video guys. Hope you like this video.